పెద్దపల్లి జిల్లాలో మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు పగడ్బందీగా నిర్వహించేందుకు గాను పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నామని జెడ్పీ సీఈఓ నరేందర్ తెలిపారు. గురువారం జెడ్పీ సీఈఓ నరేందర్ సమీకృత జిల్లా కలెక్టరేట్లో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై జిల్లా పంచాయతీ అధికారి వీరబుచ్చయ్యతో కలిసి పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీ సీఈఓ నరేందర్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా పరిధిలో రెండు వందల అరవై మూడు గ్రామ పంచాయతీ సర్పంచ్, రెండు వందల అరవై మూడు ఉప సర్పంచ్, రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు వార్డు సభ్యుల ఎన్నిక మూడు విడతల్లో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మొదటి విడత డిసెంబర్ పదకొండున తొంభై తొమ్మిది గ్రామాలు, ఎనిమిది వందల తొంభై ఆరు వార్డులకు, రెండవ విడత డిసెంబర్ పద్నాలుగున డెబ్బై మూడు గ్రామాలు, ఆరు వందల ఎనభై నాలుగు వార్డులకు, మూడవ విడత డిసెంబర్ పదిహేడున తొంభై ఒక్క గ్రామాలు, ఎనిమిది వందల యాభై రెండు వార్డులకు గాను ఎన్నిక జరుగుతాయని అన్నారు.
రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూలు విడుదల చేస్తూ ఈరోజు నుంచి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దాని ప్రకారము పెద్దపల్లి జిల్లాలో మూడు ఫేజులలో ఎలక్షన్స్ నిర్వహించడానికి ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈరోజు మొదటి విడత నామినేషన్స్ ప్రారంభం కాబోతున్నాయి. పెద్దపల్లి జిల్లాలో ఐదు మండలాలు మొదటి ఫేజులో, నాలుగు మండలాలు సెకండ్ ఫేజులో, నాలుగు మండలాలు థర్డ్ ఫేజులో, మొత్తం పదమూడు మండలాలను మూడు ఫేజులుగా విభజిస్తూ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. దాని ప్రకారము నిన్న ఎన్నికలకు సంబంధించినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్స్కు స్టేజ్ వన్ ఆర్ఓస్ అండ్ ఏఆర్ఓస్కు డీటెయిల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా శిక్షణ ఇవ్వడం జరిగింది. వారందరూ ఈరోజు పది గంటల ముప్పై లోపుగా ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేస్తూ వారికి సంబంధించినటువంటి అలాట్ చేయబడినటువంటి క్లస్టర్లలో నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ నామినేషన్స్ ప్రక్రియ ఈ మొదటి ఫేజ్ సంబంధించి ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ ఆర్ఓస్ ఆధ్వర్యంలో గజెట్ ఆఫీసర్ నియమించబడిన ఎన్నికల కమిషన్ చే నియమించినటువంటి గజెటెడ్ అధికారి వారికి సంబంధించినటువంటి క్లస్టర్లో నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ నామినేషన్స్ రెండు రోజులు ఏదైతే ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటి అభ్యర్థులు విధిగా జతపరచాల్సినటువంటి అన్ని డాక్యుమెంట్స్తోని ఎన్నికల నియమావళి ప్రకారము నామినేషన్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి గాను ఎవరైతే అభ్యర్థులు అసంపూర్తి ప్లేస్ అసంపూర్తిగా కానీ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కానీ సబ్మిట్ చేయనైతే ఎన్నికల అధికారికి ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ అపాయింట్మెంట్ చేయబడ్డాడో వాటిని అన్నింటినీ పరిశీలించి మరి నామినేషన్స్ తర్వాత స్క్రూటినీ రోజు ఏదైతే అర్హత ఉందన్నటువంటి నామినేషన్స్ను ఫైనల్ చేసి తర్వాత రిజెక్ట్ చేయబడినటువంటి నామినేషన్స్కు విత్ రీజన్స్ ఎవరైతే క్యాండిడేట్స్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ సపోజ్ ఒక ఎస్సీకి ఒక ఎస్టీకో రిజర్వ్ అయినటువంటి స్థానంలో సంబంధిత సర్టిఫికెట్స్ కానీ ధృవీకరణ పత్రాలు కానీ జత చేయనైతే రిజెక్ట్ చేసేటువంటి అధికారం కూడా ఆ రిటర్నింగ్ ఆఫీసర్కి ఉంటుంది. కానీ అతను విధిగా రిజెక్ట్ చేయడానికి కావాల్సినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా పొందుపరచ పొందుపరుస్తూ మరి ఆ రిజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనా నామినేషన్స్ ఎన్నికల అధికారి రిటర్నింగ్ ఆఫీసర్ రిజెక్ట్ చేసినట్లయితే క్యాండిడేట్స్ అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం ఆర్డీఓ అప్పీల్ అథారిటీగా ఉంటారు. ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకోవచ్చు. మరి ఆర్డీఓ సమక్షంలో ఆర్డీఓ ఏమైనా ఎవిడెన్స్లు కరెక్ట్గా ఉండి వితౌట్ రీజన్స్ ఏమన్నా నామినేషన్స్ రిజెక్ట్ చేస్తే వాటిని ఆర్డీఓ గారు రివోక్ చేసి మరి చేసేటువంటి అధికారం కూడా ఉంటుంది. ఎన్నికల నిబంధనలో ఏదైతే ఉంటాయో అభ్యర్థులందరూ పోటీ చేసే అభ్యర్థులు కానీ ఇటు అధికారులు కానీ వారికి ఇచ్చినటువంటి గైడ్లైన్స్ నిబంధనలు అను అనుగుణంగానే వాళ్ళ విధులను నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎలక్ ఎలక్షన్ కమిషన్ అనేది అది స్వ రాజ్యాంగ ప్రతిపత్తి కలిగిన స్వతంత్ర వ్యవస్థ. ఏ రోజైతే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయబడిందో అధికారులు కానీ అందరూ కూడా ఎన్నికల కమిషన్ ఆధీనంలో పనిచేస్తారు. కాబట్టి ఎలాంటి వేరే వారికి తావు లేకుండా rules and regulations election commission ఏదైతే చెప్తో దాని ప్రకారమే అధికారులందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది. దీనికి గాను జిల్లాలో మరి అన్ని యంత్రాంగం, అన్ని శాఖల అధికారులు, నోడల్ ఆఫీసర్సు కూడా విద్యుక్త వారి ధర్మాల్లో నిర్వర్తించబడడం జరుగుతుంది. మరి మనకు జిల్లాలో ఈ నామినేషన్స్ అన్ని స్క్రూటినీ అయిన తర్వాత మూడు ఫేజ్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏ రోజైతే పోలింగ్ జరుగుతుందో ఆ పోలింగ్ జరిగిన రోజే కౌంటింగ్ కూడా అదే రోజు జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ సంబంధించినటువంటి ఎన్నికల కౌంటింగ్ పదకొండో తారీఖు, సెకండ్ ఫేజ్ సంబంధించి పద్నాలుగో తారీఖు, థర్డ్ ఫేజ్ సంబంధించి పదిహేడో తారీఖు ఈ కౌంటింగ్ అనేది నిర్వహించి అదే రోజు మరి స్టేజ్ టూ ఆఫీసర్సు అభ్యర్థులను ఎన్నిక అయినట్టు కూడా ధృవీకరణ పత్రాలు ఇచ్చి మరి ఈ ప్రాసెస్ అంతా మన పదిహేడో తారీఖు నాడు ఎన్నికల గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి పూర్తి షెడ్యూలు కంప్లీట్ చేయడం జరుగుతుంది. జరిగి జరిగితే ప్రజాస్వామ్య పరిరక్షణ అనేది ఉంటుంది. కాబట్టి మనం అందరం జిల్లాలో, పెద్దపల్లి జిల్లాలో ఎన్నికలు నియమ నిబంధనల ప్రకారం, ఎన్నికల నియమావళి ప్రకారం చేయడానికి ప్రయత్నం చేయవలసిందిగా మీ అందరినీ కూడా మీ సహకారాలు కూడా మాకు ఉండాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇక్కడికి వచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ మరోసారి.
మిగతా మీకు సీట్ సీటు చెప్పు చెప్పు చెప్పు
సెకండ్ ఫేజ్లో అంతర్గాం అంతర్గాం ధర్మారం, జూలపల్లి, పాలకుర్తి. థర్డ్ పేజ్లో లాస్ట్ పేజ్ ఎలిగేడు, ఓదెల,
సీటు మీ
పెద్దపల్లి, సుల్తానాబాద్.
గ్రూప్లో ఒకసారి
సెవెంటీన్త్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు.
సీట్లు ఏమున్నాయి ఒకసారి.
తర్వాత ఫస్ట్ ఫేజ్లో తొంభై తొమ్మిది గ్రామ పంచాయతీలు, తొంభై తొమ్మిది గ్రామ పంచాయతీలు, ఎనిమిది వందల తొంభై ఆరు వార్డ్సు, తొంభై ఆరు వార్డ్సు, ముప్పై మూడు నామినేషన్ సెంటర్స్, ముప్పై మూడు ఫస్ట్ ఫేజ్లో. సెంటర్. సెకండ్ ఫేజ్లో డెబ్బై మూడు గ్రామ పంచాయతీలు, డెబ్బై మూడు గ్రామ పంచాయతీలు, ఆరు వందల ఎనభై నాలుగు పోలింగ్ స్టేషన్స్, ఇరవై నాలుగు నామినేషన్ సెంటర్స్. అదేవిధంగా థర్డ్ ఫేజ్లో నైంటీ వన్ గ్రామ పంచాయతీ, నైంటీ వన్, ఎనిమిది వందల యాభై రెండు పోల్ మన ward wards sorry polling stations, తర్వాత ఇరవై ఎనిమిది నామినేషన్ సెంటర్స్.